अद्य ओषधीभ्यो वनस्पतिभ्योऽधि संभृतान्तान्न इषमूर्जं धत्तमरुतः अश्मकृष्येक्षुतमुद्रेषु यद्विष्मः। समुद्रस्य त्वावाकयाग्ने परिव्ययामसि पावको अस्मभ्यगुं शिवो भव। हिमस्य त्वा जरायुणाग्ने परिव्ययामसि पावको अस्मभ्यगुं शिवो भव। उपज्मन्नुपवेतसे वत्तरन्नदीष्वा अग्ने पित्तमपामसि मण्डूकिताभि।
కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే సర్వమతభక్తవందితచరణాబ్జాః జ్ఞానదాస్య విజయంతే. వయులు హంపి పీఠాధీశ్వరులు విద్యారణ్య స్వామి వారికి అనేక నమస్కారములు అర్పిస్తూ, సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ, పరమ పవిత్రమైనటువంటి ఈ కైతవిష్యతాం దిక్షుతావకాః త్వయి భృతాసమస్తాం విచిందతే అని మొదటి శ్లోకం అండి. అంటే నీ యొక్క పుట్టుక చేత జయతి తే ధిగం జన్మన వ్రజ, నీ పుట్టుక చేత నందగోకులం చాలా గొప్పగా ప్రకాశిస్తుంది. కృష్ణ పరమాత్మ నందగోకులంలో ఆవిర్భవించలేదు, ఎక్కడ మనకు తెలిసి మధురలో కంస కారాగారంలో ఆవిర్భవించారని. అలాంటి పరమాత్మ ఇప్పుడు వీళ్ళు గోపికలు ఏమంటున్నారంటే మీరు అవతరించడం చేత నందగోకులం గొప్పది అన్నారు. అంటే నందగోకులంలో కూడా యశోదాదేవి కుమారుడుగా కూడా పుట్టారు. అందువల్ల ఈ పుట్టినటువంటి గోకులం ఎక్కడి నుంచి గోలోకవాసి అని కృష్ణ పరమాత్మ పుట్టారు. అందులోకి వైకుంఠవాసి అని కృష్ణ పరమాత్మ దేవకీదేవి కుమారుడుగా పుట్టితే ఆ కుమారుని తీసుకొచ్చి యశోదాదేవి యొక్క కుమారుడు లోపల కలిపితే వారిద్దరూ కలిసి వైకుంఠవాసి గోలోకవాసి is equal to Brindavanam ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ అన్నమాట. అందువల్ల ఈ లోకం చాలా గొప్పది. ఎందుకంటే వైకుంఠవాసి వచ్చి ఇక్కడ ఉన్నారు, గోలోకవాసి ఇక్కడ వచ్చినారు. కానీ వైకుంఠవాసి అయితే అక్కడ మాత్రం లక్ష్మీదేవితో ఉంటారు, గోలోకవాసి అయితే రాధాసమితుడే గోలోకంలో ఉంటారు. వారిద్దరూ కలిసి ఇక్కడ ఉన్నారంటే గొప్పది కదా. అందువల్ల ఇది చాలా గొప్పది అని ప్రారంభమే చేశారు వాళ్ళు అన్నమాట. ఇది రహస్యంగా చెప్పారు. జయతే దిగం జన్మనావృజ ఈ శ్లోకానికి రాస్తారు సుబ్రహ్మణ్య దీక్షిత్ గారు రాశారు. ఆయన జయతి తేధికం జన్మనా జగత్, స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఉద్దేశించి జయతి తేధికం జన్మనా జగత్, మీరు ఆవిర్భవించడం చేత ఈ జగత్తంతా కూడా గొప్పగా ఉన్నదన్నమాట. ఎందుకంటే సాక్షాత్ నిర్గుణమైన పరబ్రహ్మ సగుణ సాకారమైన రూపం ధరించడం ఏమిటి, అది వైదికమైనటువంటి మతాన్ని ఉద్ధరించగలందులకై వైదిక విరుద్ధ మతాన్ని కాస్త తిరస్కరించి సమస్త వేదాలని ఏదైతే క్షురమైపోతున్నావో, సంప్రదాయ పరిభ్రష్టమైపోతున్నావో అలాంటి వేద శాఖలన్నింటినీ కూడా ఏకత్ర చేర్చి ఒక సభ ఏర్పాటు చేసి భక్త హృదయంలో ప్రవేశించి వారి యొక్క ఆర్థికావలంబనం అంతే కలిగేట్టుగా చేసి ఈ రకంగా దివ్యమైనటువంటి రీతిగా చేస్తున్నారన్నమాట. అందువల్ల సంచార భూతాన్ని దిగంతరాణి అని అంటే స్వామివారి యొక్క నడక చేత యావత్ భారతదేశాన్ని సంచారం చేయడం చేత వారి పాద స్పర్శ చేత భూమండలం మొత్తాన్ని కూడా పవిత్రం చేసినటువంటి రీతిగా, భారతదేశాన్ని మొత్తాన్ని కూడా పవిత్రం చేసినటువంటి రీతిగా అవతరించినటువంటి మహామనీషి.
వారి యొక్క దర్శనం అనేక సార్లు చేసుకున్న సందర్భంలో ఒక్కొక్క సందర్భంలో ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశాలు ఎవరికి వారికి తెలుస్తున్నప్పుడు వారి చరిత్ర జగద్గురు బోధలను చూస్తుంటేనే ఎవరో పాశ్చాత్యులు వచ్చి వారు కూడా ప్రభావితులై ఆధ్యాత్మిక చింతన తత్పరులై ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి గుణాన్ని గ్రహించారు. ఆ గుణాన్ని గ్రహించేటప్పుడు ఎలా ఉన్నారయ్యా అన్నారు. అంటే హీనుడైన వాళ్ళు కూడా ఒక గుణాన్ని గ్రహించి వీళ్ళు దీనికి ఈ రకంగా ఉపయోగిస్తారని. ఎందుకంటే పురాణాలలో కూడా చెప్తుంటారు, ఒక రోజు ఒక మహారాజు ఉన్నట్ట. ఆ మహారాజు గారు అంటే గుణగ్రాహి మహారాజు. అంటే ఎవరినైనా సరే మీరు ఎంత చెడ్డవాడిని చూపించినా సరే వాళ్ళు గుణాన్నే చూస్తారు తప్ప దోషాన్ని చూడరు. అలాంటి మహానుభావుడి గురించి నారదుడు వారు ఒకసారి ఇంద్రుడి దగ్గర చెప్పారట. చెప్తే ఏమంటే అంత అందరూ అంత గుణం గ్రహించేవాడు ఉంటారన్నారు. ఉన్నాడు ఆయన ఆ రాజుగారు అన్నారు. నేను పరిశీలిస్తానని చెప్పి ఆయన ఏం చేశారంటే రాజుగారు వస్తున్నటువంటి రోడ్డు మీద మధ్యలో ఒక 7 రోజుల క్రితం చనిపోయిన కుక్కలాగా ఆ కళేబరాన్ని కాస్త తయారు చేసి అక్కడ పడేశారు. పడేస్తే అది ఎంతో దుర్వాసన వస్తుంటుంది. రాజుగారు వస్తుంటే అలాంటి సన్నివేశం తట్టుకుంటారో తట్టుకోరు. కానీ ఆ రాజుగారు రథం మీద వస్తూ వస్తూ ఎదురుగుండా ఒక కుక్క పడి ఉన్నది, అది బాగా ఉబ్బిపోయినట్టుగా ఉంది, 7 రోజుల క్రితం చనిపోయిందిగా, అది ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. వెంటనే దిగారు. దిగి చూశారట. చూసిన తర్వాత దానికి అదిగ పళ్ళు కాస్త వెళ్ళబెట్టి అలా పడిపోయింది అనమాట. 7 రోజుల క్రితం పోయింది కదా అది, అలాంటి స్థితిలో చూశారు. ఆ రాజుగారు చూసి అన్నారట, ఏమంటే ఆహా చూసావుటయ్యా, మంత్రి గారు వాళ్ళంతా దూరంగా ఉన్నారు ముక్కు మూసుకొని, చూసావా మనం రోజు పళ్ళు తోముకున్నా ఇంత తెల్లగా ఉండదు, అది ఏమి పళ్ళు తోముకుండా ఇంత తెల్లగా ఉందే, చూసావా దీంట్లో గుణం చూసావా అని అన్నారట. ఇది చూడంగానే వెంటనే ఇంద్రుడు కాస్త ప్రత్యక్షమయ్యి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. అంటే గుణగ్రాహిత్వం అనేది ఉండాలి. ఒక్కొక్క రీతిగా గురువులు మనకు చెప్తూ ఉంటారు, సాక్షాత్తుగా చెప్పరు, వారి యొక్క లక్షణాన్ని బట్టి అనమాట. పాశ్చాత్యులు వచ్చిన వారు వేద విరుద్ధమైనటువంటి రీతిగా లేకుండా వేదానుకూలమైన ధర్మాన్ని తెలుసుకోవడానికి వచ్చినప్పుడు నాయనా ఇలా ఇలా గ్రహించండి అని చెప్పడం అనమాట. ఎక్కడ విద్వేషం అనేటువంటిది ఎక్కడ మాటల్లో కానీ చేష్టల్లో కానీ ప్రచారంలో కానీ ఎక్కడ ఉండనే ఉన్నదే. అటువంటి రీతికి ఎంతకాలం మనం పరిశీలించినా సరే, అంటే కొంతమందికి పరీక్షించాలని కోరుకుంటుంది, ఆ పరీక్షించిన వాళ్ళు ఓడిపోయారు తప్ప ఎవరు గుణాన్నే గ్రహించారు తప్ప. అటువంటి మహనీయులైనటువంటి జగద్గురులు మా తండ్రి గారు చెప్తుంటారు, మా గురువులు వారు అంటుంటారు, నాయన స్వామివారి యొక్క ఆ ఉన్న కాలంలో మనం ఉన్నామే అదొక అదృష్టం అన్నమాట. స్వామివారి దర్శనం చేసుకున్నామా అది అదృష్టతరం. స్వామివారితో మాట్లాడగలిగి స్వామివారి మాట మనం విన్నామా అదృష్టతమం. అందువల్ల అలాంటి స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నాము, వారి యొక్క దర్శనం వారి చేత మనం చూడబడ్డాం. మనం వారు చూడటం వేరు, వారు మనల్ని చూశారనుకోండి అది ఎలా ఉంటుంది అయ్యా అన్నాడు. కల్లోలితేన కరుణారస వేలితేన కల్మాషితేన గమనీయ మృదుస్థితేన మా మంచితేన తమ కించన కుంచితేన కామాక్షితేన శిశిరీకురు వీక్షితేన అని మూకకవి చెప్తారు. అమ్మా నన్ను చూడమ్మా అన్నారు. ఎలా చూడాలి ఆయన అన్నాడు. కల్లోలితేన ఆందోళనగా చూడాలి తల్లి, నేను నీకొక్కడనే కొడుకు అనుకో, ఆ కొడుకు కనుక ఒకసారి ఆడుకుంటూ ఆడుకుంటూ కనిపించలేదనుకో, ఆ తల్లి పిల్లవాడు అయిపోయాడు పిల్లవాడు అయిపోయాడు ఎలా చూస్తుందో అలా నన్ను చూడాలి నేను కనిపించకపోతే. కల్లోలితేన ఆ తర్వాత కనిపించాననుకో, కథవా ఎక్కడికి వెళ్ళారా అని కేకలేయకూడదమ్మా నువ్వు. కరుణారస వేదితేనా, నాయనా ఎక్కడికి వెళ్ళావు నాయన, నీ ప్రాణం నా ప్రాణంతో నీ మీద పెట్టుకున్నాను కదా అన్నట్టుగా కరుణారసంతో నన్ను చూడాలి తల్లి, అంతే తప్ప కోపం తెచ్చుకోకూడదు. వీళ్ళు కండిషన్స్ చెప్తున్నాడు ఎవరు? మూక కవి మహానుభావుడు. ఎవరికి? కామాక్షి అమ్మవారు. కరుణారస వేదితేన కల్మాషతేన, ఒక్కసారి పిల్లవాడు కనిపించబోయేసరికి దిగులు పడిపోయి కంటి వెంట నీళ్లు వచ్చేసి కళ్ళు ఎర్రగా పడిపోతాయంట. కల్మాషతేన అంటే కళ్ళు ఎర్రబడిపోయి ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడికి వెళ్ళాడో దిగులు పడుతుంటారు అనమాట. హఠాత్తుగా కనిపించేసరికి గమనీయ మృదుస్థితేన, చిరునవ్వు, నాన్న ఎక్కడికి వెళ్ళారన్నా నీకోసం వెతుకుంటానే అని చెప్పి నువ్వు చిరునవ్వు నవ్వుతూ ఉండాలి తప్ప ఇంతకంటే ముందు కోపంగా మాత్రం చూస్తే తేడా లేదయ్యా అని. అంటే గురుమూర్తే త్వాన్నమామి కామాక్షిని ముఖకవి అంటారు అనమాట. కాబట్టి అమ్మ నువ్వు గురుమూర్తి ఎవరయ్యా అంటే కామాక్షి అమ్మవారే గురుమూర్తి అని, గురుమూర్తే కామాక్షి అమ్మవారు, ఉభయోర అభేద. అటువంటి అభేద స్వరూపమైనటువంటి, ఎందుకంటే నిత్యము నిరంతరం నిరంతరం కామాక్షి అమ్మవారిని సేవిస్తూ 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 ఏమవుతారయ్యా అన్నారు, తద్రూపాన్ని పొందుతారుగా. ఆ తద్రూపాన్ని పొందినటువంటి స్వరూపంతో మనం కామాక్షి అమ్మవారిని ధ్యానం చేస్తున్నాం. అందుకోసమే ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. నన్ను ఈ రకంగా చూస్తే, ఒక యతీశ్వరుడుగా చూస్తే ఆ రకంగా మీ అభీష్టాన్ని నెరవేరుస్తా, అమ్మవారిగా చూస్తే అమ్మవారి స్వరూపంలోనే మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని ఈ రకంగా ఏ రకంగా మనం భావిస్తే, మనం ఏ ఏ ఉపాసన స్వరూపంగా త్రిపుర సుందరి ఉపాసన చేస్తే త్రిపుర సుందరి అమ్మవారు కానీ అమ్మ స్వామి పాదాలు, కొన్ని జీవుల యొక్క పాదాలు పొడుగ్గా ఉంటాయి, ఏనుగు పాదం కంటే పొడుగ్గా ఉంటుంది, ఏనుగు పాదం అంత బాగా ఉంటుంది, అంత విశాలం ఉండదు అనమాట. కొన్ని విశాలంగా ఉంటాయేమో కానీ అంత పొడుగుండవు అనమాట. అందుకోసం ఏనుగు పాదంతో సమానమైన విస్తారం కానీ పొడుగు కానీ ఉన్నది ఒక ఏనుగుకే. ఆ ఏనుగు కాలు లోపల ఏ జంతువు యొక్క కాలైనా ఏ మనిషి కాలైనా చేరిపోతుంది అంటారు. అలాగే సమస్త దేవతలు కూడా ఎక్కడ చేరిపోతారయ్యా? ఏ ఉపాసన చేసేటువంటి దేవత, ఏ ఉపాసకుని యొక్క ఉపాస్య దేవత కూడాను భగవత్ స్వామివారి యొక్క అనుగ్రహం పొందినటువంటి వారికి ఆ ఉపాస్య దేవత వారిలోనే కనిపిస్తుంది అనమాట. అటువంటి భావన యాదృశి భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి. మనకు ఆ గురువుల యందు ఎటువంటి భావన ఉంటుందో ఆ సిద్ధి కూడా అలా కలుగుతుంది అనేటువంటి విషయం. అందుచేత స్వామివారు వచ్చినారు. వారి పేరు మనం చూస్తే విద్యారణ్య స్వామి వారు అంటారు. అర్థం ఏమిటన్నారు విద్యారణ్య స్వామి వారి గురించి చెప్తే, విద్యారణ్య ముని ముందే యహ అవిద్యారణ్యం అచ్చినతో అని. అంటే విద్యారణ్య స్వామి వారు అంటే విద్య అరణ్యం అనమాట, దివ్యమైనటువంటి స్వరూపం అనమాట. అందుకోసం జ్ఞానం కలగాలంటే ఎక్కడికి వెళ్ళాలి? తస్మాత్ అరణ్యం యాతన, అరణ్యానికి వెళ్ళండి అయ్యాను. ఏమిటి అరణ్యం? విద్యైవ అరణ్యం అనమాట. విద్యాస్వరూపం అంటే ఒక అరణ్యం, ఆ అరణ్యంకి వెళ్ళండి, శాంతిని పొందండి అనమాట. సామాన్యంగా రణం ఉంటే అక్కడ మనకు రణం అంటే శబ్దం ఉంటే మనకు ప్రశాంతత ఉండదుగా. అందుకోసం నవిద్యతే రణం అంటే ఎక్కడైతే రణం ఉండదు శబ్దం ఉండదో అది అరణ్యం అనమాట. ఆ అరణ్యానికి వెళితే అది కూడా విద్యారూపం అయితే అది గొప్పది. అదేం చేస్తుందంటే అవిద్యారణ్యం అచ్చినట్టు, అవిద్య అనేటువంటి అరణ్యాన్ని కాస్త ఛేదిస్తుంది ఆయన అన్నారు. అటువంటి విద్యారణ్య స్వామి వారి యొక్క సంప్రదాయంలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి పీఠాధిపతులు కూడా ఈ రోజు హంపి పీఠాధిపతులు రావడం కూడా మన భాగ్యము. వారి దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే ఇదంతా ఎలా జరిగింది అని అంటే నేను అనుకోవటం మాత్రం పరమాచార్య వారి కృపా విశేషమే. వారిని అక్కడ పిలిపించి మీరు ఇక్కడ ఉండండి, మా భక్తులను అనుగ్రహించండి అన్నట్లుగా వారిని ఇక్కడ పిలిపించి వారిని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ శుభ సందర్భం, ఎందుకంటే స్వామివారి యొక్క ఆవిర్భావం కానీ తిరోభావం కానీ రెండు, ఎందుకంటే భగవత్ సంబంధంగానే ఈ మాటలు ఉపయోగించాలి. స్వామివారి ఆరాధన అంటే వారు వెళ్ళిపోయిన రోజు ఇలా మాట్లాడకూడదు. ఎందుకంటే మాట రానివాడు మాట్లాడే మాట, మాట వచ్చిన వాడు మాట్లాడే మాట రెండు తేడా ఉంటుంది. మనం తెలుసుకోవాలి. యతీశ్వరుడి విషయంలో, సాక్షాత్ భగవత్ స్వరూపమైన వాళ్ళ విషయంలో మనం తెలుసుకోవాల్సిన మాట అంటే భగవంతుడు ఆవిర్భవించారు, స్వామివారు ఆవిర్భవించారు, భగవంతుడు అంతర్ధానం చెందారు అంటే కనిపించకుండా మనకున్నారన్నమాట. అంటే కనిపించే రూపంతో మనకు ఒక 6 అడుగులో, 5 అడుగులో, 6.5 అడుగులో, 5.5 అడుగులో ఉన్నారు సరే, ఇది పరిమితం అన్నమాట. ఇప్పుడు పరమా స్వామివారు ఎక్కడున్నారు అన్నారు అంటే సాకారాన్ని విడిచిపెడితే నిరాకారం ఎంతమంది సమస్తమైనటువంటి లోకం కూడా వ్యాపించుకున్నాడు. ఎక్కడ పడితే ఎక్కడ. గోపికలు కూడా అదే మాట అన్నారు. స్వామివారు ఒకసారి గోపికలతో మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ అహంకారం దాన్ని అంతర్ధానం పొందారన్నమాట. అంతర్ధానం పొందితే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు మహాచమత్కారం, ఇక్కడ ఉపనిషత్తులే కదండి వాళ్ళు, స్వామి మీరు కనిపించడం కంటే కనిపించకపోతే మాకు చాలా హాయిగా ఉందండి అన్నారు. ఎందుకంటే మీరు కనిపిస్తే 5.5 అడుగులో 6 అడుగులో మీరు కనిపిస్తారు, మీరు కనిపించలేదండి ఇక్కడ కృష్ణుడున్నాడు, అక్కడ కృష్ణుడున్నాడు, అక్కడ కృష్ణుడున్నాడు, మొత్తం అంతా కృష్ణ పరమాత్మని దర్శనం చేస్తాం. కాబట్టి మీ సంయోగం కంటే వియోగం మాకు చాలా గొప్ప సంయోగ విప్రబంధములో విప్రబంధయేవ అంటే వియోగమే మాకు చాలా హాయిగా ఉంది నాయన. అందుకోసం సర్వత్రా మిమ్మల్ని దర్శించేటువంటి ఒక భాగ్యం ఉందే, ఆ భాగ్యాన్ని మీరే ఇచ్చారు మాకు ఆ యోగశక్తి అనమాట. అంతటా పరమాత్మను చూడటం అంటే ఎంత జ్ఞానం ఉండాలండి. అటువంటి జ్ఞానశక్తి విరహంలో కూడా మీరు ఇచ్చారంటే మీరు ఎంత గొప్ప స్థితిని మాకు కలుగజేశారు కనుక అని అన్నారన్నమాట. అందువల్ల పరమాత్మ ఎక్కడున్నారంటే ఇక్కడ ఉన్నారు, ఇక్కడ స్వామివారు చూస్తున్నారు, ఇది బ్రహ్మస్వరూపంగా ఉండి అనుగ్రహిస్తున్నారు, వీరిని ప్రతినిధిగా పంపించున్నారు, మనల్ని అనుగ్రహించినట్టుగా వారి యొక్క అనుగ్రహ భాషణం అది కూడా ఉంటుంది. ఒక్కసారి ఆ పరమాత్మ యొక్క పాదారంగాలకు నమస్కారం చేసుకుంటూ పరమాచార్య వారి కృపా విశేషాన్ని కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ విన్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ స్వామివారికి ప్రణమిల్లుతూ విరమిస్తున్నా. వాసుదేవ హరే వాసుదేవ వాసుదేవ.
ఈయన కూడా చాలా బాగా చెప్పారు. ఇది అయిపోయాక, ఈ స్పీచ్ అయిపోయాక గురువు గారి స్పీచ్ ఉంటుంది, ఇది విందాము. ఇది సెకండ్ పార్ట్గా పెడుతున్నా, తర్వాత థర్డ్ పార్ట్ గురువు గారి పెడతా. ఓం శ్రీ గురుభ్యో నమః.
హంపి గురువు గారు వచ్చాక అంతా దర్శనాలు అయిపోయాక ఫస్ట్ వేదం చదివారు, తర్వాత వేద భాషణం, తర్వాత ఆయన మంచి స్పీచ్ ఇచ్చారు. ఆయన కూడా వేద విద్వాంసుడంట. ఆయన సన్మానం చేసి ఆయనకి ఆయన ఉపన్యాసం అయ్యాక అప్పుడు గురువు గారు మాట్లాడారు. ఇది అయ్యాక మాట్లాడతారు, తర్వాత పెడతాను నెక్స్ట్ పార్ట్లో. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.